టెట్ మరియు డిఎస్సి వ్రాసేవారికి స్పెషల్ ఎడ్యుకేషన్ మీద బిట్స్ వచ్చే అవకాశం ఉన్నటువంటి బిట్స్ తయారు చేసి ఇవ్వటం జరిగిందండి. తప్పనిసరిగా అన్ని క్వశ్చన్స్ మీరు నోట్స్ రూపంలో రాసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మన క్రింది వాటిలో ఏ ఇన్ఫెక్షన్ మానసిక వైకల్యాన్ని కలిగించవచ్చు? క్రింది వాటిలో ఏ ఇన్ఫెక్షన్ మానసిక వైకల్యాన్ని కలిగించవచ్చు? ఇక్కడ ఆన్సర్లు చూసుకుంటే ట్యూబర్క్లోసిస్, మెనింజైటిస్, మలేరియా, పైవన్నీ. ఇక్కడ ఇన్ఫెక్షన్ వల్ల కాబట్టి బి అండి, మెనింజైటిస్. నెక్స్ట్, టర్నర్ సిండ్రోమ్ కారణంగా వస్తుంది. ఎలాంటి ప్రాబ్లం వస్తుంది టర్నర్ సిండ్రోమ్ కారణంగా? వెనుకడు లోపం, మానసిక వైకల్యం, చూపు లోపం, ఆటిజం. ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే మనకి మానసిక వైకల్యం రావడానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్, మానసిక వైకల్యానికి కారణం కాని అంశం ఏది? మానసిక వైకల్యానికి కారణం కాని అంశం ఏది? ఇక్కడ నాలుగు ఇవ్వటం జరిగింది. జన్యు కారకాలు, మెదడు గాయాలు, పోషకాహార లోపం, మంచి పాఠశాల. మానసిక వైకల్యం కారణం కాని అంశం కాబట్టి ఇక్కడ మంచి పాఠశాల. నెక్స్ట్, ప్రసవ సమయంలో హైపోక్సియా అంటే ఏమిటి? అధిక ఆక్సిజన్ సరఫరా, మెదడుకు సరైన ఆక్సిజన్ అందకపోవటం, జన్యు రుగ్మత, మెదడు ఇన్ఫెక్షన్. ఆన్సరు మెదడుకు సరైన ఆక్సిజన్ అందకపోవడం. నెక్స్ట్ అండి, ఫెనిల్ కెటోన్యూరియా అంటే పీకేయు ఉదాహరణ. ఇక్కడ ఆన్సర్లు మానసిక వైకల్యాన్ని కలిగించే జన్యు మెటాబాలిక్ రుగ్మత, వెనుకడు లోపం, చూపు లోపం, లెర్నింగ్ డిజేబిలిటీ. ఇక్కడ ఆన్సర్ ఏ అండి, మానసిక వైకల్యాన్ని కలిగించే జన్యు మెటాబాలిక్ రుగ్మత. నెక్స్ట్, ప్రసవ సమయంలో అనోక్సియా వల్ల వచ్చే పరిస్థితి. ప్రసవ సమయంలో అనోక్సియా వల్ల కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమిటి? మానసిక వైకల్యం, మానసిక వైకల్యం. నెక్స్ట్ క్వశ్చన్, మానసిక వైకల్యం 18 ఏళ్ళ కంటే ముందు ఉంటుందా? ఇక్కడ ఆన్సర్ చూడండి, మానసిక వైకల్యం 18 ఏళ్ళ కంటే ముందు ఉంటుందా అంటే ఇక్కడ 5 సంవత్సరాలు, 18 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 40 సంవత్సరాలు. అంటే ఇక్కడ ఆన్సరు 18 కంటే ముందు ఉంటుందంటే ఉంటుందండి, 18 సంవత్సరాలు. ఆన్సర్ బి ఆన్సర్ అనమాట. నెక్స్ట్, WHO ప్రకారం మానసిక వైకల్యం ఏ విభాగంలో వస్తుంది?
ఏ విభాగంలో వస్తుంది మానసిక వైకల్యం? న్యూరో డెవలప్మెంటల్ రుగ్మతలు. ఆన్సర్ న్యూరో డెవలప్మెంటల్ రుగ్మతలు. నెక్స్ట్ క్వశ్చన్ అండి, హెచ్ఐ నుంచి చూసుకుందాము. వెనికిడి లోపం అంటే ఏమిటి? వెనికిడి లోపం అంటే ఏమిటి? ఇక్కడ వెనికిడి లోపం అంటే ఇక్కడ ఆన్సర్లు ఇవ్వడం చూడండి. పూర్తిగా అంధత్వం, భాగవంతంగా లేక మొత్తం వినలేని పరిస్థితి, మాట ఆలస్యం మాత్రమే, దృష్టి లోపం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తం వినలేని పరిస్థితి. నెక్స్ట్ క్వశ్చన్ అండి, కండక్టివ్ హియరింగ్ లాస్ ఏ కారణం వల్ల వస్తుంది? హియరింగ్ లాస్ ఏ కారణం వల్ల వస్తుంది? ఆన్సర్లు అండి చూసుకున్నట్లయితే వారు ఇచ్చినటువంటి అంతర్గత చెవిలో సమస్య, బాహ్య లేదా మధ్య చెవిలో సమస్య, మెదడులో సమస్య, కళ్ళల్లో సమస్య. ఇక్కడ ఆన్సర్ బి అండి, బాహ్య లేదా మధ్య చెవిలో సమస్య వల్ల హీరింగ్ లాస్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్వశ్చన్, సెన్సోరియల్ హీరింగ్ లాస్ కారణం. సెన్సోరిన్యూరియల్ హీరింగ్ లాస్ కారణం దేనికి వస్తుంది? దేనివల్ల? కుకోలియా లేదా ఆడిటోరీ నెర్వ్ దెబ్బతినటం, ఇయర్ డ్రమ్ము, ముక్కు, కేవలం మెదడు వల్ల. అది ఇక్కడ ఆన్సర్ ఏది? ఆడిటరీ నెర్వ్ దెబ్బతినటం వల్లనే హియరింగ్ లాస్ రావడం జరుగుతుందండి. కాబట్టి ఈ ఆడిటరీ నెర్వ్ దెబ్బతినటం వల్లనే హియరింగ్ లాస్ వస్తుంది కాబట్టి ఏ ఆన్సర్ అన్నమాట. ప్రధాన జననానికి ముందరి కారణం తల్లిలో రుబెల్లా ఇన్ఫెక్షన్, వ్యాయామం లేమి, తల్లి ఆహారం, ఆలస్యమైన వివాహం. అయితే ఇక్కడ జననానికి ముందర కారణం అంటే తల్లిలో వచ్చేటటువంటి రుబెల్లా ఇన్ఫెక్షన్ వల్ల మాత్రమే ఆ శిశువుకి రావడానికి ఆస్కారం ఉందండి. నెక్స్ట్ క్వశ్చన్, ఒటిటిస్ మీడియా ప్రభావితం చేస్తుంది. దేని మీద ప్రభావితం చేస్తుంది? గుండె మీదన, మధ్య చెవిలోన, మెదడ, కంటి లెన్స్ మీద? దేని మీద? మధ్య చెవిలో. మధ్య చెవిలో మనకి ప్రభావితం చేస్తుందండి. క్రింది వాటిలో వెనికిడి లోపానికి కారణం కానిది ఏమిటి? శబ్ద కాలుష్యం, జన్యు కారకాలు, పోషకాహార లోపం, మంచి పోషణ. వెనికిడి లోపానికి కారణం కానిది మంచి పోషణ, డి అన్నమాట ఆన్సర్. నెక్స్ట్, జననం తర్వాత వెనికిడి లోపం వచ్చే పరిస్థితులు.
జననం తర్వాత వినికిడి లోపం వచ్చే పరిస్థితులు దేనివల్ల వస్తుంది? మెనింజైటిస్, టైఫాయిడ్, అధిక జ్వరం. అంటే ఇక్కడ టైఫాయిడ్ వచ్చినా సరే, అధిక జ్వరం వచ్చినా సరే, మెనింజైటిస్ వచ్చినా సరే వినికిడి లోపం వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్ అండి. కాక్లియర్ ఇంప్లాంట్ దేని ఉపయోగించబడేది? ఈ కాక్లియర్ ఇంప్లాంట్ అండి, రాష్ట్ర ప్రభుత్వం 10 లక్షల రూపాయలు పెట్టి ఇది ఆపరేషన్ చేపిస్తుంది. ఎవరికి? తీవ్ర వినికిడి లోపం పిల్లలకు, తీవ్ర వినికిడి లోపం వారికి అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, డెఫ్నెస్ పరిగణించే స్థాయి. డెఫ్నెస్ పరిగణించే స్థాయి ఎంత అండి? 70 dB లేదా అంతకంటే ఎక్కువ. 70 dB లేదా అంతకంటే ఎక్కువ. నెక్స్ట్ క్వశ్చన్, వినికిడి లోపానికి జన్యు కారణాలు. వినికిడి లోపానికి జన్యు కారణాలు ఇక్కడ చూసుకున్నట్లయితే అండి, Waardenburg syndrome, Alport syndrome, Pendred syndrome. ఇది ఇక్కడ ఇవన్నిటికీ ఈ నాలుగు, ఈ మూడు కూడా దీనికి వినికిడి లోపానికి జన్యు కారణాలు కాబట్టి పైవన్నీ. నెక్స్ట్, ఓటోటాక్సిక్ డ్రగ్స్ కారణంగా ఏ సమస్య వస్తుంది? ఓటోటాక్సిక్ డ్రగ్స్ కారణంగా వినికిడి లోపం, వినికిడి లోపం వస్తుంది. నెక్స్ట్, వినికిడి లోపం భారతదేశంలో ఏ చట్టంలో నిర్వచించబడింది? వినికిడి లోపం భారతదేశంలో ఏ చట్టంలో నిర్వచించబడింది? మనకి RPWD act 2016, RPWD act 2016. Next question, గర్భిణీ తల్లికి తీవ్రమైన శబ్దం అయిన ఎక్స్పోజర్ దేనివల్ల వస్తుంది? తీవ్రమైన శబ్దం వల్ల శిశువుల వినికిడి లోపం కలుగుతుంది. శిశువులో వినికిడి లోపం. అందుకనే గర్భిణీ స్త్రీలు తీవ్రమైన శబ్దాలు వినకూడదు. నెక్స్ట్ క్వశ్చన్ అండి. క్రింది వాటిలో ఏ ఇయర్ బోన్ ఒసికల్స్లో ఏ భాగం కాదు? ఇక్కడ మన ఆన్సర్లు చూసుకుంటే మలియస్, ఇంకస్, స్టేపిస్, కోక్లియా. అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఆన్సర్ అండి డి అనమాట. Next question, universal newborn hearing screening ప్రధాన ప్రయోజనం. న్యూ బోర్న్కి హియరింగ్ స్క్రీనింగ్ ప్రధాన ప్రయోజనం దేనికి? వినికిడి లోపం త్వరగా గుర్తించడానికి. వినికిడి లోపం త్వరగా గుర్తించడం కోసం. నెక్స్ట్ క్వశ్చన్ అండి. నాయిస్ ఇండ్యూస్డ్ హియరింగ్ లాస్ ఎప్పుడు వస్తుంది?
నాయిస్ ఇండ్యూస్డ్ హియరింగ్ లాస్ ఎప్పుడు వస్తుందండి? 40 డీబీనా, 60 డీబీనా, 85 డీబీనా, 20 డీబీనా? హియరింగ్ లాస్ ఎప్పుడు వస్తుందంటే 85 డీబీ ఉన్నట్లయితే అప్పుడు హియరింగ్ లాస్ వస్తుందండి. నెక్స్ట్ క్వశ్చన్, డైస్లెక్సియా. డైస్లెక్సియా అనేది ఏ రకమైన లెర్నింగ్ డిజేబిలిటీ? ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే చదివే సమస్య, వ్రాయటంలో సమస్య, వినికిడి సమస్య, మాట సమస్య మాత్రమే. ఇక్కడ ఆన్సర్ ఏంది? డిస్లెక్సియా అంటే చదివే సమస్య అన్నమాట. వీళ్ళనే మనం లెర్నింగ్ డిజేబిలిటీ అని అంటాం. నెక్స్ట్ క్వశ్చన్ అండి, డిస్కాల్క్యులియా. డిస్కాల్క్యులియా, క్యాలిక్యులియా అంటే క్యాలిక్యులేటర్ అంటే దేంట్లో అంటే సమస్య ఏమిటి అడుగుతున్నాడు. కాబట్టి ఇక్కడ గణితం అండి, క్యాలిక్యులియా, క్యాలిక్యులేటర్. డిస్కాల్క్యులియా అంటే ఏమిటంటే గణితంలో లేదా అంకెలలో సమస్య ఉన్నట్లు. నెక్స్ట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ డిస్గ్రాఫియా. డిస్గ్రాఫియా అంటే ఏమిటి? అంటే ఎలాంటి సమస్య? ఇక్కడ చదివే సమస్య, వ్రాయటంలో సమస్య, వెనుకటి సమస్య, నడక సమస్య. డిస్గ్రాఫియా అంటే ఇక్కడ వ్రాయటంలో సమస్య. నెక్స్ట్ స్పెసిఫిక్ లెర్నింగ్ డిజేబిలిటీస్ కారణం. స్పెసిఫిక్ లెర్నింగ్ డిజేబిలిటీస్ కారణం మెదడు ఇన్ఫెక్షన్ అండి. మెదడు డిస్ఫెక్షన్ అన్నాడు. మెదడు dysfunction. Next question, autism spectrum disorder అంటే ASD అంటే ఇది ఆటిజం అండి. ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ లక్షణాలు ఏమిటి? సామాజిక మరియు కమ్యూనికేషన్లో లోపం, రక్తపోటు, కంటి బలహీనత, వినికిడి లోపం. ఇక్కడ ఆటిజం అంటే సామాజిక మరియు కమ్యూనికేషన్ లోపం. Answer A. Next SLD ప్రధాన కారణం. SLD అంటే స్పెసిఫిక్ లెర్నింగ్ డిజేబిలిటీ ప్రధాన కారణం న్యూరాలజికల్ డిస్ఫంక్షన్, న్యూరాలజికల్ డిజార్డర్ అండి. న్యూరాలజికల్ డిజార్డర్, ఇక్కడ డిస్ఫంక్షన్ ఇచ్చాడు, న్యూరాలజికల్ డిజార్డర్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, హెమిప్లెజిక్ సిపి అంటే ఏమిటి? హెమిప్లెజిక్ సిపి అంటే ఇక్కడ ఆన్సర్ చూసుకున్నట్లయితే శరీరపు ఒకవైపు మోసలి క్షీణత, రెండు వైపుల క్షీణత, కంటి లోపం, మాట లోపం. ఇక్కడ సిపి అంటే రెండు శరీరపు ఒకవైపు క్షీణించిపోవటం పోతుందండి. కాబట్టి ఇక్కడ answer A. Next question, quadriplegic CP అంటే ఏమిటి? క్వాడ్రిప్లెజిక్ సిపి లక్షణం ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని నాలుగు అంగాలు ప్రభావితం, ఒకవైపు మాత్రమే, కంటి సమస్య, వెనుకటి లోపం. సిపి అంటే అండి నాలుగు అంగాలు, చేతులు కాళ్ళు రెండు ఇవి ప్రభావితం చేయటం జరుగుతుంది. కాబట్టి అన్ని నాలుగు అంగాలు ప్రభావితం జరుగుతుంది. నెక్స్ట్, సిపిలో మానసిక సామర్థ్యం సాధారణంగా, సిపిలో మానసిక సామర్థ్యం సాధారణంగా, ఇక్కడ ఆన్సర్లు సాధారణ లేదా తక్కువ, ఎల్లప్పుడూ తక్కువ, ఎల్లప్పుడూ సాధారణ, సంబంధం లేదు. సిపిలోని మానసిక సామర్థ్యం ఎప్పుడు సాధారణంగా లేదా తక్కువగా ఉంటుంది. కాబట్టి answer A. Next question, multiple disables అంటే, మల్టిపుల్ డిజేబుల్స్ అంటే ఒకటి కంటే రెండు, ఒకటి కంటే ఎక్కువ ఉన్నటువంటి లోపాలు వ్యక్తిని అంటాం. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏ అండి, రెండు లేదా అంతకంటే ఎక్కువ లోపాలు ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు. నెక్స్ట్, మల్టిపుల్ డిజేబుల్స్లో సహాయ విధానాలు, మల్టిపుల్ డిజేబుల్స్లో సహాయ విధానాలు. ఇక్కడ ఆన్సర్లు చూసుకుంటే వీళ్ళకి సహాయ విధానాలు అడిగాడు కాబట్టి ప్రత్యేక శిక్షణ మరియు థెరపీ, సహాయ ఉపకరణాలు, అంటే ఆన్సర్ ఏ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, సిపి శిశువులలో గుర్తించబడే సాధారణ లక్షణం. సిపి శిశువులలో గుర్తించబడే సాధారణ లక్షణం మోషన్ నియంత్రణలో లోపం అన్నమాట. అంటే వాళ్ళకి కంట్రోల్ అనేది ఉండదు మోషన్, కాబట్టి ఇక్కడ మోషన్లో నియంత్రణ లోపం. నెక్స్ట్ క్వశ్చన్, మానసిక వైకల్యం ప్రధానంగా ఏ లక్షణం ద్వారా గుర్తించబడుతుంది? మానసిక వైకల్యం ప్రధానంగా ఏ లక్షణం ద్వారా గుర్తించబడుతుంది? ఇక్కడ ఆన్సర్లు చూడండి, శారీరక లోపం, వెనుకడు లోపం, మానసిక క్రియాశీలత మరియు అనుకూల ప్రవర్తనలో పరిమితులు. ఆన్సర్ మానసిక క్రియాశీలత మరియు అనుకూల ప్రవర్తనలో పరిమితులు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో మానసిక వైకల్యానికి సాధారణ కారణం ఏది? మానసిక వైకల్యానికి సాధారణ కారణం ఏది? ఆన్సర్లు చూసుకున్నట్లయితే జన్యుపరమైన రుగ్మతలు, చెత్త హస్తాక్షరం, పోషకాహారాలు లోపం మాత్రమే, తాత్కాలిక వ్యాధి. ఇక్కడ మానసిక వైకల్యానికి సాధారణ కారణం ఏది అన్నాడు కాబట్టి జన్యుపరమైన సమస్యలండి, ఏ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యూ స్థాయి డ్యాష్ కంటే తక్కువగా ఉంటే మానసిక వైకల్యం అని పరిగణిస్తారు. ఐక్యూ స్థాయి అంటే మనకి ఐక్యూ స్థాయి మనకి తెలిసి ఉండాలి. కాబట్టి ఇక్కడ ఆన్సర్ చూస్తే 100, 85, 70, 120. మినిమం ఉండే ఐక్యూ స్థాయి 70 కంటే తక్కువగా ఉంటే మానసిక వైకల్యంగా చూడటం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఆన్సర్ సి.
డౌన్ సిండ్రోమ్ కలిగే కారణం. డౌన్ సిండ్రోమ్ కలిగే కారణం. ఇక్కడ ఆన్సర్లు క్రోమోజోమ్ 21, విటమిన్ డి లోపం, వెనుకటి సమస్యలు, తల్లిదండ్రులలో తక్కువ ఐక్యూ. ఆన్సర్ అండి, డౌన్ సిండ్రోమ్ అంటే క్రోమోజోమ్కి సంబంధించిందండి. కాబట్టి క్రోమోజోమ్ అండి, A answer. Next, fragile X syndrome అనేది, ఫ్రైజల్ ఎక్స్ సిండ్రోమ్ అనేది దేనికి సంబంధించింది? ఆన్సర్లు ఇవ్వటం వెనుకటి లోపం, ఎక్స్ క్రోమోజోమ్లో జన్యు అసాధారణత, విటమిన్ సి లోపం, నాలుగోది పోలియో ఇన్ఫెక్షన్. ఇక్కడ సిండ్రోమ్ ఇందాక మీకు చెప్పాను, సిండ్రోమ్ అంటే క్రోమోజోమ్ అనండి. కాబట్టి ఆన్సర్ బిఎక్స్ క్రోమోజోమ్లో జన్యు అసాధారణత. నెక్స్ట్ క్వశ్చన్, మానసిక వైకల్యానికి జననానికి ముందర కారణాలు ఏమిటండి? మానసిక వైకల్యానికి ఆన్సర్ చూసుకున్నట్లయితే జన్యు లోపాలు మరియు ఇన్ఫెక్షన్స్. ఇక్కడ ఆన్సర్లు ప్రమాదాలు, వృద్ధాప్యంలో పోషకాహార లోపం, అధికంగా తినటం ఇచ్చాడు. కానీ ఇక్కడ మానసిక వైకల్యానికి కారణాలంటే జన్యు లోపాలు మరియు infections. Next question, mental retardation అనే పదాన్ని మార్చిపెట్టిన పేరు. అంటే ఎంఆర్కి పదాన్ని మార్చిపెట్టడం జరిగింది. ఏం పేరండి? ఇక్కడ నాలుగు ఇవ్వటం జరిగింది. Developmental disability, ID, learning, LD, autism. అయితే ఇక్కడ ఐడిగా పేరు మార్చడం జరిగిందండి, ఇంటలెక్చువల్ డిజేబిలిటీ. నెక్స్ట్ క్వశ్చన్, గర్భిణీ తల్లిలో ఏ వ్యాధి ఉంటే శిశువుకు మానసిక వైకల్యం వచ్చే ప్రమాదం ఎక్కువ? గర్భిణీ తల్లిలో ఏ వ్యాధి ఉంటే ఆన్సర్లు చూసుకుంటే మధుమేహం, రక్తపోటు, రుబెల్లా ఇన్ఫెక్షన్, మైగ్రేన్. అంటే మైగ్రేన్ తలనొప్పి అంటారు. కాబట్టి రుబెల్లా అండి. గర్భిణీ తల్లిలో రుబెల్లా అనే వ్యాధి ఉంటే మానసిక వైకల్యం వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్, ఫీటల్ ఆల్కహాల్ సిండ్రోమ్ కారణం. ఆల్కహాల్ అంటే మత్తు మందుకు సంబంధించిందండి. కాబట్టి ఇక్కడ ఆన్సర్లు చూసుకోండి. గర్భాధారణ సమయంలో తల్లి మద్యం సేవించటం, తల్లిపాలు సరిగా ఇవ్వకపోవటం, శిశువు సరిగా తినకపోవటం, తండ్రి వయసు ఎక్కువగా ఉండటం. ఆల్కహాల్ అంటే మందు కాబట్టి గర్భాధారణ సమయంలో తల్లి మద్యం సేవించటం వల్ల సిండ్రోమ్కి కారణాలు అవుతాయి. నెక్స్ట్, జననం తర్వాత మానసిక వైకల్యానికి కారణం.
జననం తర్వాత మానసిక వైకల్యానికి కారణం. ఇక్కడ ఆన్సర్లు ప్రసవ సమయంలో గాయాలు, అధిక జ్వరం వల్ల మెదడు దెబ్బతినటం, గర్భస్రావం, మంచి పోషకాహారం. మానసిక వైకల్యానికి కారణం అంటే ఇక్కడ ఆన్సర్లు చూసుకున్నట్లయితే అధిక జ్వరం వల్ల మెదడు దెబ్బ తినడం. నెక్స్ట్ క్వశ్చన్, మానసిక వైకల్యానికి ఏ ఆధారంగా వర్గీకరిస్తారు? మానసిక వైకల్యాన్ని ఏ ఆధారంగా వర్గీకరిస్తారు? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏ ఆధారంగా వర్గీకరిస్తారంటే మనం ఐక్యూ పరంగా అండి. కాబట్టి ఆన్సర్లు చూసుకుంటే ఐక్యూ మరియు అనుకూల నైపుణ్యాలు, ఎత్తు మరియు బరువు, వినికిడి మరియు చూపు, మాట స్పష్టత. అంటే ఇక్కడ ఆన్సర్ ఏ అనమాట. నెక్స్ట్, అనుకూల ప్రవర్తన అంటే ఏమిటి? అనుకూల ప్రవర్తన అంటే ఏమిటి? ఆన్సర్ అండి రోజువారీ జీవనానికి కావలసిన నైపుణ్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, డెఫ్ సాధారణంగా సూచించే స్థాయి. డెఫ్ సాధారణంగా సూచించే స్థాయి. ఇక్కడ ఆన్సర్లు చూడండి. చూసినట్లయితే సులభమైన వినికిడి లోపం, తీవ్ర పెరుగుతున్న వినికిడి లోపం, తాత్కాలిక సమస్య, వయసు పెరిగినప్పుడు మాత్రమే. ఆన్సర్ అండి బి అండి. డెఫ్ సాధారణంగా సూచించే స్థాయి పెరుగుతున్న వినికిడి లోపం. నెక్స్ట్, పిల్లల మాట ఆలస్యం ఎక్కువగా సంబంధం ఉంటుంది. పిల్లల మాట ఆలస్యం ఎక్కువగా సంబంధం ఉంటుంది అంటే ఇక్కడ ఆన్సర్లు చూపు లోపం, వెనికిడి లోపం, ఆటిజం, డెక్సిలియా. ఇక్కడ ఆన్సర్ వినికిడి లోపం వల్ల పిల్లల మాటలు ఆలస్యం కావడానికి సంబంధం కలిగి ఉంటుంది. నెక్స్ట్, ఏ ఇన్ఫెక్షన్ వినికిడి లోపానికి కారణం కావచ్చు? వినికిడి లోపానికి ఏ ఇన్ఫెక్షన్? ఇక్కడ చూసుకున్నట్లయితే అండి మీజిల్స్, మెనింజైటిస్, రుబెల్లా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ వినికిడి లోపానికి ఇవన్నీ అండి, ఈ మూడు కూడా సంబంధించినయే. నెక్స్ట్ క్వశ్చన్, చూపు లోపం అంటే ఏమిటి? చూపు లోపం అంటే ఏమిటి? చూపు ఇక్కడ ఆన్సర్లో మాట కోల్పోవటం, భాగవంతంగా లేదా మొత్తం చూపు కోల్పోవటం, జ్ఞాపక లోపం, వినికిడి లోపం. ఆన్సర్ అండి బి, మొత్తం చూపు కోల్పోవటం. అంటే చూపు లోపం అంటే మొత్తం చూపు కోల్పోవటం. నెక్స్ట్, ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ 2016 ప్రకారం అంధత్వం అంటే ఏమిటి? ఇక్కడ ఏమన్నాడు? యాక్ట్ ప్రకారం అడిగాడు. ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ ప్రకారం చూపు అంధత్వం అంటే ఏమిటి? ఆన్సర్ అండి 6/18 కన్నా తక్కువ దృష్టి. 6/18 కన్నా తక్కువ దృష్టి. కాంట్రాక్ట్ కారణంగా వస్తుంది. ఇక్కడ కళ్ళకండి క్యాట్రాక్ట్ వస్తుంది దేనివల్ల? వెనుకడు లోపమా, చూపు లోపమా, మానసిక వైకల్యం, ఆటిజం ఇచ్చాడు ఆన్సర్లు. ఇక్కడ చూపు లోపం కారణంగా క్యాట్రాక్ట్ అనేది రావటం జరుగుతుంది. ఈ బిట్స్ స్పెషల్ ఎడ్యుకేషన్ వారికి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అందుకని మీరు మీ ఫ్రెండ్స్కి, మిగతా వారికి ప్రతి సబ్జెక్టు 21 డిజేబుల్స్ నుంచి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా మనవి. Thank you.